Welcome to our channel. Vignana Darshini miracle exposure workshop విజ్ఞాన కేంద్రంలో జరుగుతుంది. ఈ విజ్ఞాన దర్శిని చేపట్టినటువంటి కార్యక్రమానికి హైకోర్టు అడ్వకేటర్ అలాగే TYR ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ అయినటువంటి T. Raju గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, అసలు మూఢ‌న‌మ్మ‌కాలు గురించి నేడున్న సమాజం ఎందుకని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది సార్?
ప్రత్యేకంగా ఎప్పుడూ లేనంతగా ప్రస్తుత పరిస్థితులు ఈ మూఢ‌న‌మ్మ‌కాలకు వ్యతిరేకంగా ప్రచారోద్యమమే కానీ దానికి సంబంధించినటువంటిగా ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి మిరాకిల్ ఎక్స్పోజర్ వర్క్షాప్ అనేది ఏదైతే ఉందో చాలా వరకు ఇది ఉపయోగపడుతుంది అనేది మేము ఊహించుకుంటున్నాం. అయితే దీంట్లో చెప్పాల్సింది ఏంటంటే ఇవాళ దేశంలో బాబాల పేరు మీద, శుద్ధ శుద్ధుల పేరు మీద, చేతబడుల పేరు మీద అనేక రకమైనటువంటి ప్రజలను మోసగించే కార్యక్రమాలు మనం చూస్తూ ఉంటాం. దీంట్లో ప్రజలు ఆర్థికంగా, సాంఘికంగా మరి అనేక విధాలుగా నష్టపోతున్న విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అది ఈవెన్ లైంగిక దాడులు కూడా ఈ యొక్క పేర్ల మీద జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలను ఈ యొక్క మూఢనక నమ్మకాల నుండి ఈ అతీంద్ర శక్తుల పేరు మీద చేస్తున్నటువంటి అరాచకాల పైన మనం మీరంతా కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఒక సరైన పంతా లోపల ఇప్పుడు ఈ ఉద్యమం నడుస్తున్నది. ఇది ఇంకా చాలా ఉధృతంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని నేను భావిస్తున్నా.
సో ఈ రాజ్యాంగం కూడా మనకు మూఢ‌న‌మ్మ‌కాలపై పనిచేయాలని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ కూడా చెప్తుంది. ఈ ఫిఫ్టీ వన్ ఏహెచ్ని ఇప్పుడు ఉన్నటువంటి పాలకవర్గం సక్రమంగా ఉపయోగిస్తుందని చెప్పుకోవాలి సార్.
ఒక్క మాటలో చెప్పాలనుకుంటే ఇప్పుడు మతాన్ని ప్రేరేపించుకుంటూ ఒక మతం పైన ఇంకో మతం దాడి టైపులో జరుగుతున్నటువంటి రాజకీయాలు ఇవి.
అవును అవును
అసలు రాజకీయమే మతంగా పోయిన సందర్భం లోపల ఈ రాజ్యాంగం ప్రసాదించినటువంటి వాటిని అమలుపరిచే వాళ్ళు ఇంకెవరు? కంచే నిజముగా చేను మేస్తే కాదనేటోడెవడు?
అవును సార్.
రాజే ఇది శాసనమైన ప్రతిఘటించేవాడేవాడు అనేది మనం లవకుశ సినిమాలో ఆకాశవాణి పాట వింటూ ఉంటాం.
సార్
సో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి కూడా అదే. ఇప్పుడు మీ ఉద్యమం కూడా ఆ ప్రతిఘటన లోపల ఒక భాగమే. అయితే ఇప్పుడు ఎక్కడ జరుగుతూ ఉంది అని అంటే ప్రభుత్వాలు దాన్ని సక్రమంగా అమలుపరచలేకపోతున్నాయి.
ఆ తర్వాత వాటి ప్రతిరూపం ఏందో కూడా ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పినాను మీకు. కాబట్టి రాజ్యాంగబద్ధమైనటువంటి ఆ హక్కులే కానీ, లేకుంటే ఏవైతే దుశ్చర్యలు ఉన్నాయో కానీ వాటిపైన చర్యలే కానీ తీసుకునేటందుకు వాళ్ళే ఎట్లా సహకరిస్తారు? సహకరించే విషయమే రాదు కదా.
సార్
రాజ్యమే నీకు మత రాజ్యంగా మారిపోతున్నటువంటి సందర్భం లోపల మతమౌఢ్యం అనేది సహజ సిద్ధంగా ప్రబలేందుకే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు, దాన్ని నిరోధించరు కదా.
సార్ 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 మీకు సంబంధించినంత వరకు TYR అనేటువంటి ఫౌండేషన్ కూడా ఉన్నది. ఈ ఫౌండేషన్ దేని గురించి అని పనిచేస్తున్నది? ఈ ఫౌండేషన్ యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటివి? వీటి యొక్క పని విధానం ఏంటి సార్ అసలు?
వాస్తవంగా చెప్పాలనుకుంటే నేను ఎనిమిదవ తరగతిలో ఉన్నప్పుడే మా నాన్నగారికి పెరాలసిస్ వచ్చింది.
Sir
అంతకుముందు ఆయన మున్సిపల్ చైర్మన్గా చాలా బాగా పనిచేసినాడు, అంతా ఉండేది గజ్వేల్ లోపల మా ప్రాపరు.
sir
ఆ తర్వాత కాలంలో టెన్త్ క్లాస్లోనే నా ఎడ్యుకేషన్ స్టాప్ చేసినాడు. కారణం ఏంటంటే ఆర్థికంగానే కానీ ఆరోగ్యపరంగానే కానీ మా నాన్నగారికి కుటుంబానికి సరిగా లే స్తోమత లేకుండడం వల్ల. దాంతో నా ఎడ్యుకేషన్ వాళ్ళు స్టాప్ చేసినప్పుడు నేను ఊరుకోకుండా నేను ఈ హైదరాబాద్ నగర్కి ఆల్మోస్ట్ ఆల్ పారిపోయి వచ్చిన. వచ్చిన తర్వాత కూడా ఇక్కడ అనేక సంస్థల ద్వారా నేను స్కాలర్షిప్లు తీసుకొని నేను నా లా డిగ్రీ వరకు కూడా ఇక్కడే చదువుకున్నాను. ఇంచుమించుగా ఆరేడు స్కాలర్షిప్లు ఆ కాలంలో వచ్చేటి.
sir
నేను చదువుకున్న నా డిగ్రీ నిజాం కాలేజీలో. నా classmates ఇప్పుడున్నటువంటి అనేక రకాలైన సినిమా సినిమా ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు చాలామంది నా క్లాస్మేట్స్.
sir
అయినా నేను అప్పుడు ఉండేది ఆ బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ లోపల. నాకు వచ్చేటి సేవ అక్కడ నిజాం కాలేజీలో కూడా నాకు free ship, bursary, national loan, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి Nizam trust fund, B C scholarship, B C hostel, poor fund books, ఇట్లా చాలా రకాలుగా నాకు స్కాలర్షిప్లు వచ్చేటి.
sir sir
అందుకని నేను ఎప్పుడైతే అడ్వకేట్గా నేను కొంతమేరకు ఆర్థికంగా నేను స్థిరపడి నేను ఎప్పుడైతే నా సొంత పట్టణమైనటువంటి గజ్వేల్కి వెళ్ళి ఈ మధ్యకాలం లోపల నేను ఎవరిని మాట్లాడినా ఏమయ్యా నువ్వు ఏం చేస్తున్నావు అంటే S S C fail sir, inter discontinue, degree first year pass అయ్యి ఊరుకున్నా సార్ అంటారు. ఎందుకయ్యా మరి అది ఆ టైప్లో ఎందుకున్నావు నువ్వు అని అంటే, లేదు సార్ మా నాన్న చదివిపోయాడు, మా అమ్మ చదివిపోయాడు, మా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నాకు నలుగురు అక్క చెల్లెళ్ళు అనే టైప్లో అంటారు. నాకు అర్థం కాదు సార్, చదువుకునేందుకు డబ్బులు ఎందుకు అనేది నేను అమాయకంగా ప్రశ్నిస్తాను. వాళ్ళు చూసి ఏమనుకుంటారంటే చదువుకుంటే డబ్బు ఏముంది, ఎందుకు అవసరం ఉండదు అనేది వాళ్ళ ఉద్దేశం. నేనంట చదువుకునే డబ్బు అవసరం లేదు, నా జీవితంలో నేను ఇట్లా చదువుకున్నాను, నేను ఎప్పుడో నా ఎస్ఎస్సి లోపల ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు డబ్బులు కట్టినా ఇరవై ముప్పై రూపాయల బహుమతులు వచ్చేటి.
sir
ఆ తర్వాత కాలం ఒక రూపాయి హాస్టల్కి ఒక రూపాయి మాత్రమే నేను కాలేజీ కట్టేవాడిని. అట్లా లా వరకు చదువుకున్నానంటే వాళ్ళు నమ్మకపోయేవాళ్ళు. ఈయనకు ఉండేది ఇంత పెద్ద బిల్డింగు, ఆరంతస్తుల బిల్డింగు, ఈయన తిరిగేది గ్లాస్లో కార్ల, ఈయన ఈ టైప్లో మాట్లాడతాడు, ఇవన్నీ అబద్ధాలు అన్న టైప్లో ఉంటే వాళ్ళ కళ్ళు తెరిచేటందుకని నేను గజ్వేల్ లోపల TYR అనే ఒక ఫౌండేషన్ నేను స్థాపించిన. అది టీ అంటే తలకుక్కల మా ఇంటి పేరు, మా నాన్నగారి పేరు ఎల్లయ్య, నా పేరు రాజు, అన్నీ కలిసేట్టుగా తలకుక్కల ఎల్లయ్య గారి రాజు అనే పేరు పైన ఒక ఫౌండేషన్ స్థాపించి నా ఆస్తిలో వన్ బై థర్డ్ ఆ ఫౌండేషన్కి నేను డొనేట్ చేసిన.
ఎలా sir sir
దాని ద్వారా ఏంటంటే నేను ఒక రెండు అంతస్తులు అంటే మూడు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్లు ఒక్కొక్క అంతస్తు, అలాంటిది ఆరు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు సంబంధించినటువంటి ఒక రెండు అంతస్తులను ఈ యొక్క ఫౌండేషన్కి ఇచ్చేసినాను.
sir
దాంట్లోపల ఒక అంతస్తు లోపల పూర్తిగా లైబ్రరీ పెట్టినాం. ఆ లైబ్రరీ లోపల ఏంటంటే మనకు ఈ కంప్యూటరైజ్డ్ లైబ్రరీ అది, దాంట్లో ఆరేడు వేల ఫిజికల్ పుస్తకాలు ఉంటాయి, డెబ్బై ఎనభై వేల మనకు ఈ ఈ బుక్స్ కూడా ఉంటాయి.
sir
అవన్నీ కూడా ఫ్రీగా ఉంటాయి. వైఫైలే కానీ ఇదే కానీ అన్నీ కూడా ఫ్రీగా ఇస్తాం. అక్కడ కంప్యూటర్స్ ఉంటాయి, కంప్యూటర్స్ కూడా ఫ్రీగానే ఉంటాయి. అట్లే అక్కడ ప్రింటర్ కమ్ జిరాక్స్ మిషన్ ఉంటుంది. అది నెలకు ఇంచుమించుగా ఒక లక్ష యాభై వేల కాపీలు తీసే కెపాసిటీ. అవన్నీ కూడా మనం అన్ని ఫ్రీ ఉచితంగా ఇస్తాం. మార్నింగ్ నుంచి మళ్ళీ మార్నింగ్ వరకు కూడా వాళ్ళు అక్కడే ఉండొచ్చు, చదువుకోవచ్చు. కాబట్టి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మన దగ్గర నూట నలభై నూట యాభై మ్యాగజైన్స్ దొరుకుతాయి, common magazines and computer magazines.
sir
దాన్ని తెలుగు, ఇంగ్లీషు, హిందీ అన్ని భాషల లోపల దొరుకుతాయి. హైదరాబాదులో దొరికే వాటికంటే కూడా ఎక్కువగా మన దగ్గర దొరుకుతాయి. కాబట్టి చదువుకున్న వాళ్ళకి చదువుకున్నంతగా అక్కడ ఇది ఉంటుంది. ఆ తర్వాత కూడా మనము ఒక యాభై మంది అక్కడ ఉన్నటువంటి ఉద్యోగార్థులు మనకు కోరితే మనం వాళ్ళు ఏ కోర్సుకు సంబంధించినటువంటి లేదా ఏ ఉద్యోగానికి సంబంధించినటువంటి కోచింగ్ క్లాసులు అంటే కూడా వాటిని మనం మన సొంత ఖర్చులతోని ఇప్పిస్తూ ఉంటాం. సిటీ నుంచి ఎక్స్పర్ట్స్ని పిలిపిస్తాం, చేయిస్తూ ఉంటాం.
sir
అట్లే మన దాంట్లో ఒక వెబ్సైట్ కూడా ఉంటుంది. ఏంటంటే ఒకటో తరగతి నుంచి అమెరికా చదువుల వరకు ఐదు పైసల బిల్ల లేకుంటే ఎట్లా చదువుకోవాలి అంటే గవర్నమెంట్కి సంబంధించినవి కానీ ప్రైవేట్ సంస్థలే కానీ ఏ విధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టినారు, ఒకటి నుంచి నాలుగు వరకే ఉంటాయి, నాలుగు నుంచి గురుకులాలు, ఇట్లా అన్నింటి చెప్పుకుంటూ చెప్పుకుంటూ మనకు పీజీ వరకు, తర్వాత ప్రొఫెషనల్స్ వరకు కూడా దాంట్లోపల మనకు ఆ వెబ్సైట్ లోపల ఉంటాయి.
sir ఆ వెబ్సైట్లో ఉంటాయి. ఆ వెబ్సైట్ పేరేంటి సార్?
ఆ TYR ఫౌండేషన్కి సంబంధించిన వెబ్సైట్ అది. సో దానికి సంబంధించి మనము పాస్వర్డ్స్ కూడా కొంతమందికి ఇస్తూ ఉంటాం, మా అడ్మినిస్ట్రేటర్ వర్క్ చేస్తూ ఉంటారు.
Sir sir
అదే కాకుండా ప్రతి శనివారం అక్కడ ఉన్నటువంటి జనాలకు సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా మనకు ప్రశ్నల రూపకంగా పెడితే ప్రతి సాటర్డే దీని ఎక్స్పర్ట్స్ వస్తూ ఉంటారు. అక్కడికి ఎక్స్పర్ట్స్ అందరూ వాళ్ళకి సమాధానాలు చెప్తూ ఉంటారు. చదువుకోవడం ఎట్లా, చదువుకున్నందుకు మనకున్న ఇన్స్టిట్యూషన్స్ ఏంటి, అట్లే దానికి సంబంధించినటువంటి స్కాలర్షిప్స్ ఎక్కడ దొరుకుతాయి, అలాగే చదువుకున్న తర్వాత ఏ ఉద్యోగాలు ఉంటాయి, ఎక్కడ చేయాలి, ఎట్లా చేయాలి, దానికి సంబంధించిన కోచింగ్ క్లాసెస్ కానీ వాటి గురించి కానీ మనం అంతా కూడా వాళ్ళకు చెప్పగలుగుతూ ఉంటాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ రెండో హాల్ లోపల కోచింగ్ క్లాసెస్ నడుస్తుంటాయి. మనం ఎవరు కోరినా కానీ దానికి సంబంధించి చేస్తూ ఉంటాం. ఇది కాకుండా కూడా మేము ఒక ఈ సంస్థ ద్వారా ఒక వంద స్కూళ్ళ లోపల, అంటే గవర్నమెంట్ స్కూళ్ళ లోపల మేము లైబ్రరీలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. లైబ్రరీల యొక్క ఉద్దేశం ఏంటంటే we are inculcating the habit of reading. అంటే ఈ చదవడం అనే అభ్యాసాన్ని పిల్లల లోపల ఎట్లా వాళ్ళకు ఇవ్వాలా అనేదే మా ముఖ్య ఉద్దేశము. దానికి అనుగుణంగా ఏంటంటే ప్రాథమికంగా ఉన్నటువంటి స్కూల్లో పెడతాము, హై స్కూళ్ళల్లో కూడా పెడతాము. వాళ్ళు నిజంగానే మెయింటైన్ చేస్తారు అనుకుంటే దానికి బుక్స్ ఇస్తాము, అల్మారాలు ఇస్తాము, అట్లే వాళ్ళకు ఎవ్రీ మంత్ మ్యాగజైన్స్ ఇస్తాము. అట్లాగే వాళ్ళకు ప్రతి నెల ఒక ఎస్సే రైటింగ్ అయినా ఎలక్యూషన్ కాంపిటీషన్ కండక్ట్ చేసి నేను చదివిన పుస్తకం అనేది ఒకటి దానిపైన చెప్పేసి బాగా చెప్పిన వాళ్ళకు మనము కొన్ని డిక్షనరీస్ అట్లా ఇస్తూ ఉంటాము. అది నిరంతర ప్రక్రియ. మా దాంట్లో ఒకసారి సెలెక్ట్ అయినటువంటి హై స్కూల్ లేదా ప్రైమరీ స్కూలు ఇంచుమించుగా నలభై యాభై సంవత్సరాల పాటు దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా మేము సప్లై చేస్తూ ఉంటాము.